జన్మదినం సందర్భంగా మజ్జిగ చలివేంద్రం నిర్వహణ. ప్రముఖ పారిశ్రామికవేత్త రాగం కిషోర్ జన్మదినం సందర్భంగా కంచరపాలెం రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజెస్ అధినేత Swami Vivekananda charitable trust director Dasari Bujji ఆధ్వర్యంలో జ్ఞానాపురం కాన్వెంట్ జంక్షన్ వద్ద మజ్జిగ చలివేంద్రాన్ని harbour police station traffic S I Ganesh Babu ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ జన్మదినం సందర్భంగా ప్రయాణికుల దాహార్తిని తీర్చడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు దాసరి బుజ్జి మాట్లాడుతూ తమ నాయకుడు రాగం కిషోర్ జన్మదినం సందర్భంగా మజ్జిగ చలివేంద్రం పెట్టి మంచి పని చేయాలనుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Swami Vivekananda charitable trust chairman S K L Rao, trust ప్రధాన కార్యదర్శి కోయిలాడ శ్రీనివాసరావు, ఆర్కే ఎంటర్ప్రైజెస్ సిబ్బంది సుభాష్ని, లక్ష్మి, యాదవరావు, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఐ, నా పేరు గణేష్ బాబు అండి. నేను హార్బర్ ట్రాఫిక్ పోలీస్ అండి. ఈరోజు మరి Swami Vivekananda charitable trust Mother Teresa charitable trust వాళ్ళు కిషోర్ బుజ్జి గారి ఆధ్వర్యంలోని బుజ్జి గారి గురువు గారు అయినటువంటి ఎవరు రావెల కిషోర్ గారు వారి ధన సహాయంతో ఈరోజు ఇక్కడ కాన్వెంట్ జంక్షన్లోనే ఈ మజ్జిగ పంపిణీ చలివేంద్రం పెట్టడం అయింది. కాబట్టి అందరూ ఈ అవకాశం ఉపయోగించుకొని వాటిని భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అంటే ఇలాంటి ఎండాకాలంలో ఇలా చేయడం ఎలా చూడొచ్చు?
ఇలా ఎండాకాలంలో పది మందికి ఇవ్వడం వల్ల ఏంటంటే అందరికీ దాహం తీర్చినట్టు ఉంటుంది, ఎండకి కొంత ఉపశమనం కూడా కలుగుతుందండి. ఆ మజ్జిగ అది ఆరోగ్యానికి కూడా మంచిది.
రైట్ అంటే శ్రీనివాస్ గారు రండి, త్వరగా త్వరగా.
జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు ఎస్కేఎల్ రావు అండి. Swami Vivekananda Mother Teresa charitable trust వ్యవస్థ మూడు సంవత్సరాలుగా ఓపెన్ చేసి దాంట్లో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. పది మందికి ఉపయోగపడాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం. అలాగే ఈరోజు రావుల కిషోర్ గారి జన్మదిన శుభాకాంక్షలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆ భగవంతుడు ఆయనకి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మా దాసరి బుజ్జి గారు నిస్వార్థంగా ఎంతోమందికి సేవ చేస్తున్నారు.
రాగం రాగం
ఈ రోజు ఆయన బర్త్డే చేయడం అనేది మా ట్రస్ట్ అంతా ఎన్నో జన్మల పుణ్యొక్క పుణ్యంగా భావిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చెయ్యాలని ఆ కిషోర్ గారిని ఇలాంటి ఇందులో ఎంతోమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతోటి ఈ ట్రస్ట్కి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మంచి సూచనలు చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు చాలా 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 శుభదినం. మే నాలుగవ తారీఖు రాగం కిషోర్ గారి పుట్టినరోజు సందర్భంగా రాగం కిషోర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి భక్తుడు, వారి సేవకుడు అయినటువంటి దాసరి బుజ్జి గారు గత మూడు రోజులుగా విశాఖపట్నం జిల్లాలో పలు ఆశ్రమాల్లో పలు సేవా కార్యక్రమాలు, అన్నదానం, అలాగే వస్త్రదానం, అలాగే పండ్ల దానం, అల్పాహార దానం, ఇలా పలు కార్యక్రమాలు చేస్తూ ఈరోజు నాలుగో తారీఖు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కాన్వెంట్ జంక్షన్లో ఈరోజు మన సబ్ ఇన్స్పెక్టర్ గణేష్ గారి చేతుల మీదుగా ఇక్కడ ఈ రిబ్బన్ కటింగ్ కార్యక్రమం, మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయటం నిజంగా చాలా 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 అదృష్టంగా భావిస్తున్నాం. అందరికీ మంచి మనసు ఉంటుంది, అందరికీ ధనం ఉంటుంది, కానీ సేవ చేసే గుణం మాత్రం కొంతమందికే ఉంటుంది. అలాంటి గుణం ఉన్న మంచి సేవకుడు దాసరి బుజ్జి గారు రాగం కిషోర్ గారి భక్తుడు అయినందుకు రాగం కిషోర్ గారికి కూడా ఈ సందర్భంగా సార్ మీ జన్మధన్యం, ఇలాంటి సేవకులు ఉన్నందుకు నిజంగా మేము కూడా చాలా ఆనందంగా ఉంటుంది. Swami Vivekananda Mother Teresa charitable trust తాలూకా ముఖ్య లోగో ఏంటంటే నో ఎక్స్పెక్టేషన్, ఓన్లీ యాక్సెప్టెన్స్. అంటే ఏమీ ఆశించకుండా పనిచేయటం, ఏది ఫలితం ఏదైనా సరే దాన్ని తీసుకోవటం. అలాగే భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టని స్తోత్రాన్ని పలు ఆశ్రమాల్లో జిల్లాలో స్వామి వివేకానంద మదర్ తెరిసా గత ఐదు సంవత్సరాల నుండి కూడా ఈ కార్యక్రమాలు చేస్తుంది. అందులో one of the director Dasari Bujji గారు, వన్ ఆఫ్ the chairman గారు మా ఎస్కేఎల్ రావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అలాగే ఎస్ఐ గారు, వారి స్టాఫ్ ఆలీ గారు పాల్గొనడం కూడా చాలా చాలా ఆనందంగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మనసు విప్పి నమస్కారాలు తెలుపుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
బ్రీఫ్గా.
Mother Teresa Swami Vivekananda Mother Teresa charitable trust మాది. మేము గత నాలుగు సంవత్సరాల నుండి సేవా మార్గాలు మొదలుపెట్టాం. ప్రతిరోజు సేవా కార్యక్రమాలు అనేక విధాలుగా చేస్తున్నాం. అలాంటిది మా బాసు నాకు వర్క్ ఇచ్చినటువంటి మా బాస్ బర్త్డే నాలుగో తారీఖు అయినప్పటికీ కూడా మేము ఒకటో తారీఖు నుండి పలు ఆశ్రయంలో పళ్ళు పంపిణీ, అలాగే భోజనాల కార్యక్రమాలు, అలాగే వస్త్రాలు, అలాగే కనకమహాలక్ష్మి గుడిలోని, అలాగే సింహాచలం గుడిలోని కూడా ఆయన పేరు మీద పేరు మీద చేయడం, పూజలు చేయడం. అదేవిధంగా ఈరోజు కాన్వెంట్ జంక్షన్లో మజ్జిగ కేంద్రం పెట్టడం, అదే ఎస్ఐ గారు గణేష్ గారు రావడం, గణేష్ గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి పలు మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఆయన పేరు పెట్టడానికి నాకు అర్హత లేదు. మా బాస్ అయినటువంటి మా బాస్ పేరు పెట్టడం నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన నాకు పని ఇవ్వడమే కాదు, నాకు పని ఇవ్వడం వల్ల నా అనేక మంది పని ఉపాధి కలిగించారు. అనేక మంది బతుకుతున్నప్పుడు ఆయన పేరెట్టి నేను పిలవకూడదు. ఆయన నాకు దేవుడితో సమానం. నాకు ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు హ్యాపీ బర్త్డే.